అధ్యక్ష మేము పెట్టిన తీర్మానానికి ప్రతిపక్షం పెట్టిన తీర్మానానికి చాలా తేడా ఉంది అధ్యక్ష ది ఆర్ నాట్ ఇన్ ద సేమ్ అధ్యక్ష ఇక్కడేమో ప్రైవేటీకరణ జరగకుండా మీరు నిధులు ఇచ్చారు బాగా సపోర్ట్ చేశారు ముందలు తీసుకెళ్తాం ఈ సపోర్ట్ ఉండాలి ప్రొడక్షన్ బాగా ఇంప్రూవ్ అయ్యిందని ఇక్కడ చెప్తున్నాం ఇక్కడేమో యూ రీకన్సిడర్ అండ్ విత్డ్రా ద డిస్ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్ ప్రపోజల్ ఉంటే కదా స్వామి దర్ ఇస్ నో ప్రపోజల్ దేర్ ఇస్ నో ప్రపోజల్ టు డిస్ఇన్వెస్ట్ దెర్ ఇస్ నో ప్రపోజల్ ఎనీవేర్ టు డిస్ఇన్వెస్ట్ నంబర్ వన్ నంబర్ టూ రివైవల్ రివైవ్ చేసాం అధ్యక్ష సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం ఇష్యూస్ ఉన్నాయి నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పట్లేదు బట్ ఇట్ ఈస్ ఇన్ రైట్ ట్రాక్ అధ్యక్ష థర్డ్ ఫర్నెస్ ఆపరేట్ అయింది మొన్న ఒక నెల ఆదాయంలోకి వచ్చింది కొన్ని కారణాలు మనం లాస్ట్లోకి వెళ్ళింది విఆర్ కాన్ఫిడెంట్ అధ్యక్ష అండర్ ఇండియా గవర్నమెంట్ ఆర్ఐఎన్ఎల్ విల్ బి ప్రాఫిట్ అబుల్ ఎలాంటి డౌట్ లేదు అధ్యక్ష విల్ మేక్ ఇట్ ప్రాఫిట్బుల్ సో ఇంకా ఫార్ రివైవల్ అంటే రివైవ్ చేశాం అధ్యక్ష సో సెకండ్ పాయింట్ ఇస్ ఇన్ఫ్లూన్షియల్ మళ్ళీ గవర్నమెంట్ ఇనిషియేట్ ఇమీడియేట్ కమ్యూనికేషన్ విత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్ రివైవల్ ఆఫ్ ఆర్ఐఎన్ఎల్ ఇన్ లెటర్ స్పిరిట్ ఆల్రెడీ కమ్యూనికేట్ చేసాం అధ్యక్ష రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు గౌరవ ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చర్చించే డబ్బులు ఇనిషియేట్ చేసి ఆల్మోస్ట్ ఒక ఆరేడు నెలల తర్వాత ఇప్పుడు అడిగినట్టుంది అధ్యక్ష ఆల్రెడీ రివైవ్ మేము కమ్యూనికేట్ చేసాం రివైవ్ చేసాం ఇన్ లెటర్ అండ్ ఇన్ స్పిరిట్ అందుకే కదా అధ్యక్ష సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ వచ్చింది సో థర్డ్ పాయింట్ కూడా వర్తించాలి అధ్యక్ష ఫోర్త్ పాయింట్ ఆఫ్ కోర్స్ కోఆపరేషన్ అడిగారు మీరు అడిగారు నేను అడిగాను ఫోర్త్ పాయింట్ దాదాపు డ్రాఫ్ట్ చేసిన విధంగానే మీది కూడా వచ్చింది నో ఇష్యూ అధ్యక్ష అధ్యక్ష పెట్టిన రిజల్యూషన్ ఇన్కాన్సిక్వెన్షియల్ ఆల్రెడీ యాక్షన్ లో ఆచరణలో మేము తీసుకొచ్చాం హౌస్లో మేము చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున చాలా స్పష్టంగా హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రెజల్యూషన్ అసలు ఇన్కాన్సిక్వెన్షియల్ అవుతుంది అధ్యక్ష సో దయచేసి నేను గౌరవ సభ్యులను కోరేది ఇట్ ఈస్ నాట్ అ రెలవెంట్ రెజల్యూషన్ ఈ టైం కాదు ఒక ఆరు నెలల క్రితం వచ్చి ఉంటే రెలవెంట్ రెజల్యూషన్ ఆరు నెలల్లో అనేక యాక్షన్ అయింది యాక్టివిటీ అయింది రివైవల్ స్టార్ట్ అయింది డబ్బులు సుమారుగా తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చినాయి ఎస్ రా మెటీరియల్ కి డబ్బులు కట్టాలి అధ్యక్ష ట్యాక్స్ కూడా కట్టాలి అధ్యక్ష మనము ఇప్పుడు బ్యాంక్ కట్టాల్సింది కూడా కట్టాలి కదా అధ్యక్ష బాధ్యత ఉంది కదా ఇస్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ ది హావ్ టు మీట్ దర్ ఆబ్లిగేషన్స్ మీరు ఎది కట్టద్దు ఎవరికి కట్టద్దు అంటే రా మెటీరియల్ ఎందుకు ఇస్తారు అధ్యక్ష కోల్ ఎవరిస్తారు రేపు స్టీల్ రా మెటీరియల్ ఎన్ఎండిసి నుంచి ఎట్ వస్తుంది అధ్యక్ష కట్టపోతే డబ్బులు ఇది చాలా వింతగా ఉంది వాళ్ళకి మీరు కట్టదంటే ఎట్లా కుదురుకున్నది పే పే చేయాలి మొత్తం ఎకో సిస్టమ్ రీస్టార్ట్ అవ్వాలి ఎకనామిక్ యాక్టివిటీ రివైవ్ అవ్వాల్సిన అవసరం ఆల్రెడీ యాక్షన్ అయింది సో గౌరవ సభ్యులు ఒకవేళ రీడ్రాఫ్ట్ చేసి రీఫ్రెష్ చేస్తే ఇక నో ఇష్యూ కానీ ఇన్ కరెంట్ ఫార్మ్ ఇట్ ఈస్ నాట్ టెనబుల్ అని గౌరవ సభ్యులు చెప్తున్నారు ఎందుకంటే ఆల్రెడీ యాక్షన్ లో ఉంది ఆల్రెడీ చేసి చూపించాం రివైవల్ అయిపోయింది చర్చలు అయిపోయినాయి డబ్బులు తీసుకొస్తున్నాం ప్రైవేటీకరణ జరగదని మేము చెప్తున్నాం సో ఇదేనంటే ఆల్రీ డన్ ఇట్ తీసుకొచ్చాం యాక్టివిటీ స్టార్ట్ అయింది ఎగ్జిక్యూషన్ లోకి వెళ్తున్నాం సో దిస్ రెజల్యూషన్ ఇస్ నాట్ రియలీ రెలవెంట్ జంక్షన్ అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు ఇది గమనించి వైటింగ్ అని మార్చారంటే మళ్ళీ నెక్స్ట్ సెషన్ రేపు తీసుకొచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు కానీ ఇన్ కరెంట్ ఫార్మాట్ రెజల్యూషన్ రెలవెంట్ మీరు పెట్టిన ఏదైతే ఉందో పూర్తిగా ಏಕಗ್ರೀವಾದ ಅಧ್ಯಕ್ಷ